అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. School assistant social studies preparation చేసే వాళ్ళకి గ్రాండ్ టెస్టుల గురించి చెప్పడం కోసమే ఈ వీడియో రూపంలో నేను మీ ముందుకు వచ్చాను. మనకి మే నెల నుంచి జూన్ నెల వరకు నెల రోజుల సమయంలో తొమ్మిది రకాల గ్రాండ్ టెస్టులు జరుగుతాయి అన్నమాట. పూర్తిగా డిఎస్సి ప్యాటర్న్లో ఎలాగైతే మనకి ఎనభై మార్కులకి గ్రాండ్ టెస్ట్ ఉంటుందో అలాగే మేము కూడా గ్రాండ్ టెస్టులు అనేటువంటివి నిర్వహిస్తాం. సో ఇప్పటికే మీరందరూ చాలా కాలంగా మా యొక్క పర్యవేక్షణలో exams రాస్తూ ఉన్నారు, అనేక రకాలుగా exams రాశారు. ఇప్పుడు మీరు అసలైనటువంటి గ్రాండ్ టెస్టులు మే నాలుగు నుంచి రాయబోతున్నారు అనమాట. సో మే నాలుగు నుంచి మీరు రాయబోయే గ్రాండ్ టెస్టులు ఏంటి, ఆ టైం టేబుల్ ఏంటి అనేటువంటి నేను చెబుతాను. అంతకంటే ముందు మీకు మూడు నియమాలు. ఎందుకంటే చాలా కాలంగా మీరు exams రాస్తున్నారు. ఎప్పుడో సెప్టెంబర్ ఐదున మనం ప్రారంభించుకున్నాం ఈ సంవత్సరానికి అయితే, ఇంతకుముందు సంవత్సరానికి అయితే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఐదున మన బ్యాచ్ ప్రారంభమైంది. అంతకంటే ముందే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మనం పరీక్షలు రాస్తున్నాం. మీరు అందరూ కూడా చక్కగా వచ్చారు ఇంతకాలం పాటు. ఇప్పుడు అసలైనటువంటి సమయం వచ్చింది. ఈ సమయంలో గ్రాండ్ టెస్టులు అనేటువంటివి చాలా చాలా కీలకం. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని గ్రాండ్ టెస్టుల గురించి మనం మాట్లాడుకుంటూ ఆ గ్రాండ్ టెస్ట్లో ఉన్న అంశాలు మనం ఎదుర్కోవాలంటే ఏం చేయాలి అనేటువంటిది మొట్టమొదటి ఒక నియమం ఏంటంటే, ఫస్ట్ మీరు గమనించుకోవాల్సింది మొత్తం సిలబస్ చదవాలి. అంటే మే నాలుగో తారీఖున మనం గ్రాండ్ టెస్ట్ రాస్తున్నామంటే ఏదో ఒకసారి చూద్దాంలే అన్నట్టుగా కాదు, నేను చాలా కాలంగా చదువున్నాను కదా, ఆ పర్వాలేదు ఆ నాలెడ్జ్తో నేను రాసేస్తానులే అనుకునే మాత్రం మీరు మే నాలుగో తారీఖున జరిగిన మొదటి గ్రాండ్ టెస్ట్ రాయమాకండి. సో గ్రాండ్ టెస్ట్ మీరు రాస్తున్నారంటే ఖచ్చితంగా మీరు దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ చేసి మాత్రమే రాయండి విద్యార్థులారా. మీరు ఎంతకాలం నుంచి చదువుతున్నామా, ఎన్ని నెలల కింద నుంచి చదువుతున్నామా అనేది కాదు. ఆ గ్రాండ్ టెస్ట్ కోసం మీరు ఆ ముందు ఒక రెండు మూడు రోజులుగా, నాలుగైదు రోజులుగా చక్కగా ప్రిపరేషన్ చేసి మొత్తం ఓవరాల్గా అంతా చదివిన తర్వాత మాత్రమే గ్రాండ్ టెస్ట్ రాయండి. ఎందుకంటే గ్రాండ్ టెస్ట్లో మీరు కరెంట్ అఫైర్స్ చదవాలి, సైకాలజీ చదవాలి, విద్యా దృక్పథాలు చదవాలి, కంటెంట్ చదవాలి, మెథడాలజీ చదవాలి, జీకే చదవాలి, అన్నీ చదవాలి. అన్నీ చదివిన తర్వాత మాత్రమే మీరు రాయండి. అంటే ఇలా మీరు ఆరో తరగతి నుంచి ఇంటర్ వరకు కంటెంట్, అలాగే మెథడాలజీ, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఓవరాల్గా అన్నీ చదివిన తర్వాత మాత్రమే గ్రాండ్ టెస్ట్ రాయండి విద్యార్థులు. ఇప్పుడు మే నాలుగో తారీఖున మీరు రాయక్కర్లేదు, మే ఐదో తారీఖున రాయండి, పర్వాలేదు. సో నాలుగో తారీఖున ఐదో తారీఖున రాసినట్లయితే ఆ తర్వాత మనం రిజల్ట్ ఇస్తాం. సో మీకు కూడా నేను గ్రాండ్ టెస్ట్ రాశాను, మొదటి గ్రాండ్ టెస్ట్ రాశాను కాబట్టి నా ర్యాంక్ ఎంత ఉన్నది, ఎందుకంటే మన దగ్గర ఎగ్జామ్ రాసేవాళ్ళు స్టేట్ అంతా ఉంటారు, అన్ని జిల్లా వాళ్ళు, అన్ని గ్రామాల్లో, పల్లె పల్లె నుంచి పట్టణం నుంచి పల్లె వరకు ఉన్నటువంటి విద్యార్థులు అందరూ ఉంటారు. సో మన స్థాయి ఎలా ఉన్నది అని మనం కంపేర్ చేసుకోవడానికి ఉంటుంది. అంటే స్టేట్ లెవెల్లో మనం కనుక మంచి ర్యాంక్ సాధించుకున్నామంటే రేపు మన డిస్టిక్ వచ్చేటప్పుడు ఇంకా మనం బెస్ట్ పొజిషన్లో ఉంటాం కదా అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసం అనేటువంటిది మీకు కలుగుతుంది విద్యార్థులారా. సో కాబట్టి బాగా చదివిన తర్వాత ఈ ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నించండి. ఇక తర్వాత Revision exams, mini grand test రాయండి. ఇప్పుడు మే నాలుగో తారీఖున మనకి గ్రాండ్ టెస్ట్లు జరుగుతున్నాయి. ఓకే, అంతకంటే ముందు వంద రోజుల ప్రణాళికలో ఉన్నటువంటి exams అన్ని మీరు కంప్లీట్ చేసుకోవాలి. అలాగే రివిజన్ exams పెడుతున్నాం మనం, అవి కూడా మీరు రాసేసి ఉండాలి, అవి కూడా మీరు రాయాలి. అలాగే ఇంకా పదో తరగతికి సంబంధించిన పరీక్షలు కానీ, లేదా సెప్టెంబర్ ఐదులో ఉన్నటువంటి exams కానీ, అంటే ఇలా మొత్తం ఏదైతే మనం ఇప్పటివరకు పెట్టుకున్నామో అన్ని ఎగ్జామ్స్ని మీరు రాసిన తర్వాత, అన్ని ఎగ్జామ్స్ని ఒకసారి చూసుకున్న తర్వాత అప్పుడు మీరు గ్రాండ్ టెస్ట్ వైపు అడుగు పెట్టాలి. అర్థమైంది? ఆదర బేదరగా కంగారు కంగారుగా మీరు exams రాయటం వల్ల ఏమవుతుందంటే కంగారు వచ్చి మార్కులు తగ్గిపోయి అరే నేనేంటి ఏమైంది నాకు అనేటువంటి పరిస్థితికి వస్తుంది. అలా కాదు, ఒక యుద్ధానికి మనం వెళ్తున్నామంటే ఒక సైనికుడు ఏ విధంగా సర్వ విధాల సిద్ధమై ఎలా వెళ్తాడో అలాగే మనం ఎగ్జామ్ రాస్తున్నాం అంటే, ఒక గ్రాండ్ టెస్ట్ మనం రాస్తున్నామంటే దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ చేసి మాత్రమే మనం ఎగ్జామ్ రాయాలి. ఎప్పుడైతే మనం అలా ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్ రాస్తామో అందులో మంచి స్కోర్ వస్తుంది. ఎప్పుడైతే మంచి స్కోర్ మనం సాధించుకున్నామో మనలో ఆత్మవిశ్వాసం అనేటువంటిది పెరుగుతుంది. సో మీరు నాలుగో తారీఖున గ్రాండ్ టెస్ట్ రాయాలంటే అంతకు ముందే జరిగినటువంటి పరీక్షలు, ఆ సిలబస్, ఆ exams, చిన్న చిన్న exams, చిన్న చిన్న టాపిక్స్ మీద exams అన్నీ కూడా పూర్తి చేసి ఉండాలి. ఒకవేళ పూర్తి చేయకపోతే ఇప్పుడైనా పూర్తి చేయండి. సరే, ఇంక సమయం లేదు కదా, నాలుగో తారీఖు నుంచే కదా. ఓకే, నాలుగో తారీఖుని మీరు రాయొద్దు, ఐదో తారీఖుని కూడా రాయొద్దు. తర్వాత మళ్ళీ అప్లోడ్ అయిన తర్వాత మళ్ళీ రాసుకోండి. మే నెల చివరినో లేదా జూన్ నెల ఫస్ట్ వీక్లోనో రాసుకోండి. కానీ ఎప్పుడైనా సరే ఈ మొత్తం రూల్స్, మొదటి రూల్ మొత్తం సిలబస్ను చదివిన తర్వాత, రెండోది revision exams mini grand test రాసిన తర్వాత మాత్రమే అవి రాయడానికి ప్రయత్నించండి విద్యార్థులు. ఇంకెవరైతే మన పూర్వ విద్యార్థులు ఉన్నారో, సీనియర్ మోస్ట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇంక వెంటనే నాలుగో తారీఖున దూకటమే ఇంకా. ఓకేనా విద్యార్థులారా, దూకి మళ్ళీ రాసేయటమే. ఇక తర్వాత మూడోది ఏంటంటే సమకోణంలో సాగాలి. ఇక్కడే మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయం ఉన్నది. సమకోణంలో అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు మే నాలుగున గ్రాండ్ టెస్ట్ రాస్తారు కదా, మే నాలుగున గ్రాండ్ టెస్ట్ రాసేస్తారు. ఎందు అందులో మీకు ఫిఫ్టీ పర్సెంట్ లేకపోతే సిక్స్టీ పర్సెంట్ వస్తుంది. ఓకే, దాంతోపాటుగా ఏం చేయాలి అంటే మీరు మిగిలిపోయినటువంటి కొన్ని exams ఉన్నాయి. అలాగే నేను మళ్ళీ ఇంటర్ మీద కూడా కొన్ని exams ప్లాన్ చేస్తున్నాను. అంటే inter first year, second year history అంతా ఒకటి, జాగ్రఫీ అంతా ఒకటి, అలాగే సివిక్స్ అంతా ఒకటి, ఎకనామిక్స్ అంతా ఒకటి, ఇలా కొన్ని గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మళ్ళీ అంటే ఏం చేయి, మీరు ఆ గ్రాండ్ టెస్ట్లు రాస్తూ ఉండాలి. మళ్ళీ నేను ఏదైనా టెస్ట్లు పెడుతుంటే అది కూడా చూసుకుంటే సమప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఉండాలి. అంటే సైమల్టేనియస్గా వెళ్ళాలి. అలాగే దీంతో పాటుగా మళ్ళీ జీకే, కరెంట్ అఫైర్స్కి సంబంధించి మళ్ళీ కొన్ని పరీక్షలు మీకు తగులుతూ ఉంటాయి. అంటే ఆన్ the వేలో తగులుతూ ఉంటాయి అన్నమాట. మన టార్గెట్ అలా మే నాలుగు నుంచి జరిగే గ్రాండ్ టెస్ట్ల వైపే ఉంటుంది. దాంతోపాటుగా ఇంకా ఏమైనా మిగిలినటువంటి అంతా కూడా మీకు టచ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే అలర్ట్ చేయడం అనమాట. ఒక లక్ష్యం వైపు మీరు దూసుకుపోతూ ఉన్నప్పుడు సడన్గా మధ్యలో ఏదైనా అటాక్ ఏదైనా వస్తే అటాక్ చేస్తే మనం ఎదుర్కొనే స్థితిలో ఉండాలి కదా. అలాగే ఇది కూడా అనమాట విద్యార్థులారు. కాబట్టి ఒక పక్కన గ్రాండ్ టెస్ట్లు రాసుకుంటూ ఉంటారు, మరో పక్క కొత్తగా నేను యాడ్ చేసేటువంటి పరీక్షలు కూడా మీరు రాస్తూ ఉండాలి. అలా రెండూ కూడా సమకోణంలో సాగుతూ ఉండాలి. ఒక గ్రాండ్ టెస్ట్ నాలుగో తారీఖు గ్రాండ్ టెస్ట్ రాశారు, అందులో కొన్ని లోపాలు కనపడుతుంటే ఆ లోపాలన్నీ రెక్టిఫై చేసుకోవడానికి మీకు ఈ exams ఉపయోగపడతాయి, లేదా అంత ముందు జరిగిన exams మీకు ఉపయోగపడుతూ ఉంటాయి. మళ్ళీ టెక్స్ట్ బుక్స్ తీసుకుని ఏ అంశంలో మనం లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ మనం డ్రాబ్యాక్ అయ్యామనేటువంటి చెక్ చేసుకునేటువంటి అవకాశం వస్తూ ఉంటుంది ఎప్పుడు మీరు ఇలాగా సైమల్టేనియస్గా వెళ్ళినప్పుడు. అలా కాదు మొత్తం అంతా చదివిన తర్వాత నేను చివరిలో రాసుకుంటానంటే అప్పుడు నువ్వు చెక్ చేసుకోవడానికి ఉండదు, లోపాలు సరిదిద్దుకోవడానికి కూడా అవకాశం ఉండదు. సో నా నా ఉద్దేశం ఏంటంటే మొదటి నుంచి సమప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్ళటమే మంచిది. అలాగే తర్వాత ఇంకో గ్రాండ్ టెస్ట్ రాస్తాం మనం నాలుగో తారీఖున తర్వాత మళ్ళీ ఎనిమిదో తారీఖున ఉంటుంది. ఎనిమిదో తారీఖు గ్రాండ్ టెస్ట్ రాసినప్పుడు అక్కడ గ్రాండ్ టెస్ట్ రాస్తారు, అందులో పర్సంటేజ్ చూసుకుంటారు, ఏమైనా లోటుపాట్లు ఉంటే రెక్టిఫై చేసుకుంటారు. అంటే అలాగా గ్రాండ్ టెస్ట్ రాసుకుంటూ ముందుకెళ్ళటం, లోటుపాట్లు సరి చేసుకుంటూ ముందుకెళ్ళటం, మధ్య మధ్యలో ఇలాంటి exams అన్నీ రాసుకుంటూ వెళ్తూ ఉండాలి. అంటే ఇట్లాగా ఈ మూడు కోణాల్లో మీరు వెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విద్యార్థులారా. ఏదైనా సరే మన అల్టిమేట్ లక్ష్యం ఏంటి? ప్రభుత్వం నిర్వహించబోయేటువంటి అసలు గ్రే డిఎస్సి గ్రాండ్ టెస్ట్లో దాని సంగతి ఏంటో చూసేయాలి ఇక అంతే. అదే కదా మన టార్గెట్. అది బాగా రాయాలి, చాలా బాగా రాయాలి, అందరికంటే బాగా రాయాలి, అందరికంటే నాలుగు మార్కులతో మనం ముందు ఉండాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి, అనేటువంటి ఒక బలమైనటువంటి కోరికతోటి మీరు ముందుకు సాగాలి. ఈ మూడు కూడా పాటించండి విద్యార్థులారా. రైట్, ఇప్పుడు మన యొక్క టైం టేబుల్ ఏంటి, ఆ exams ఏంటి అనేటువంటి ఒకసారి చూద్దాం. మే నాలుగో తారీఖు నుంచి జూన్ నాలుగు వరకు నెల రోజుల సమయంలో తొమ్మిది రకాల గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి. పూర్తిగా డిఎస్సి ప్యాటర్న్లో school assistant social studies preparation చేసే వాళ్ళకి ఈ యొక్క exams అనేటువంటి జరుగుతాయి. మే నాలుగున ఒకటి, మే ఎనిమిదిన ఒకటి, మే పన్నెండున ఒకటి, మే పదహారున ఒకటి, మే ఇరవైన ఒకటి, మే ఇరవై నాలుగున ఒకటి, మే ఇరవై ఎనిమిదిన ఒకటి, జూన్ ఒకటిన ఒకటి, జూన్ నాలుగున ఒకటి. అంటే మొత్తం తొమ్మిది పరీక్షలు నెల రోజుల సమయం. అంటే మీరు అనుకోవచ్చు సార్ ఇంకొంచెం సమయం పెరగ పెరుగుతుంది ఏమో అని. పెరిగితే మధ్యలో గ్యాప్ తీసుకోండి ఎగ్జామ్ రాయడానికి. కానీ ఖచ్చితంగా తొమ్మిది exams మీరు హండ్రెడ్ పర్సెంట్ చదివిన తర్వాత మాత్రమే రాయండి. అంటే నేను పెట్టినటువంటి కట్ ఆఫ్ తొమ్మిదో పరీక్షతోటి మన యొక్క డిఎస్సి exams అనేటువంటి పూర్తయిపోతాయి. నా కట్ ఆఫ్ జూన్ నాలుగే, ఎందుకంటే ఈ జూన్ ఆరు నుంచి డిఎస్సి exams అనేటువంటి గవర్నమెంట్ ప్రకటించింది నేను వీడియో చేసే నాటికి. కాబట్టి నేను దానికంటే రెండు రోజుల ముందు మన యొక్క టైం టేబుల్ ముగించేస్తున్నాను. జూన్ నాలుగు తోటి ఈ యొక్క తొమ్మిదో గ్రాండ్ టెస్ట్ తోటి మన యొక్క exams అనేటువంటి పూర్తి అవుతాయి. ఒకవేళ ఈ ఎగ్జామ్ అనేటువంటిది మన ఎగ్జామ్ జూన్ చివరిలో వచ్చినా లేదా జూలై మొదటి మొదటి వీక్లో వచ్చినా అదంతా కూడా ఈ గ్రాండ్ టెస్ట్లు మీరు మధ్యలో గ్యాప్ పుచ్చుకుంటూ రాసుకోవాల్సిందిగా మిమ్మల్ని తెలియజేస్తున్నాను. నా టైం టేబుల్ అయితే మాత్రం జూన్ నాలుగు తారీఖు తోటి క్లోజ్ అవుతుంది. ఇక మే నాలుగున జరిగేటువంటి గ్రాండ్ టెస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇది ఎనభై మార్కులకి నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. ఇందులో మన డిఎస్సి సిలబస్లో ఉన్నటువంటి అన్ని అంశాలు ఇంకా అంటే కరెంట్ అఫైర్స్, జీకే, సైకాలజీ, విద్యా దృక్పథాలు, కంటెంట్, మెథడ్. ఇప్పుడు కరెంట్ అఫైర్స్, జీకే అనేటువంటిది ఇరవై ప్రశ్నలు ఉంటాయి, అంటే పది మార్కులు కాబట్టి. అలాగే సైకాలజీలో పది ప్రశ్నలు ఉంటాయి, అంటే ఐదు మార్కులు. అలాగే విద్యా దృక్పథాల్లో పది ప్రశ్నలు ఉంటాయి, ఐదు మార్కులు. ఇక మన సోషల్ కంటెంట్ తీసుకున్నట్లయితే ఎనభై ప్రశ్నలు ఉంటాయి, నలభై మార్కులు. ఇక మెథడాలజీ తీసుకున్నట్లయితే నలభై ప్రశ్నలు ఉంటాయి, ఇరవై మార్కులు. అంటే ఓవరాల్గా ఎనభై మార్కులు నూట అరవై ప్రశ్నలు అనేటువంటివి మీకు ప్రతి గ్రాండ్ టెస్ట్లోనూ ఉంటాయన్నమాట. ఈ ప్యాటర్న్ అంటే డిఎస్సి ప్యాటర్న్ ఎట్లా అవుతున్నదో అదే ప్యాటర్న్లో మనకి మే నాలుగు నుంచి జూన్ నాలుగు వరకు జరిగేటువంటి ప్రతి గ్రాండ్ టెస్ట్లో ఇదే ప్యాటర్న్ ఉంటుంది అనమాట. అంటే మీరు సమస్తం డిఎస్సి సిలబస్ చదువుకుని ఆ తర్వాత మాత్రమే మీరు ఈ డిఎస్సి గ్రాండ్ టెస్ట్లకి ప్రిపరేషన్ చేసుకోండి, అప్పుడు రాయండి. ఎప్పుడైతే మీరు ఈ గ్రాండ్ టెస్ట్ని చక్కగా అటెంప్ట్ చేయగలిగారో, మంచి పర్సంటేజ్ మీరు సాధించుకోగలిగారో, రేపు అసలు డిఎస్సి ఎగ్జామ్లో కూడా మీరు మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్స్లో మనం పెట్టేటువంటి మోడల్ డిఎస్సి ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా అనేటువంటిది క్రైటీరియా కాదు. ఎక్కువ వస్తే ఓకే, గుడ్, వెల్, సూపర్. మరి తక్కువ వస్తే ఫిఫ్టీ పర్సెంట్ వస్తే, సెవెంటీ పర్సెంట్ లోపే వస్తే కంగారు పడవలసిన అవసరం లేదు. తొమ్మిది గ్రాండ్ టెస్టులు మనం రాస్తాం కాబట్టి, తొమ్మిది గ్రాండ్ టెస్టులు మీరు రాస్తారు కాబట్టి ఈ యొక్క అనుభవం, తొమ్మిది గ్రాండ్ టెస్టులు ఎన్నో ప్రశ్నలు మీరు చూస్తారు, ఎన్నో అంశాల్లో ఎన్నో విభిన్నమైన కోణాల్లో ప్రశ్నలు అర్థం చేసుకుంటారు, కాన్సెప్ట్ని అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ అనుభవం, ఈ నాలెడ్జ్, ఈ ఎక్స్పీరియన్స్ ఇదంతా కలిపి రేపు గవర్నమెంట్ నిర్వహించేటువంటి అసలు డిఎస్సి ఎగ్జామ్స్లో మిమ్మల్ని గట్టెక్కించడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా విద్యార్థులారా? సో నా విద్యార్థులందరూ కూడా నేను ఇచ్చినటువంటి మొదట చెప్పినటువంటి విధంగా మూడు నియమాలు కూడా పాటిస్తూ ఈ చక్కగా ఈ గ్రాండ్ టెస్ట్ని అనుసరించవలసిందిగా కోరుతున్నాను. మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా మేము నిర్వహించబోతున్నటువంటి ఈ తొమ్మిది గ్రాండ్ టెస్టులు మీరు కనుక రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మా మురళీధర్ క్లాసురూం యాప్ లింక్ ఇస్తున్నాను, ఎగ్జామినేషన్ సంబంధించిన యాప్ లింక్, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి, లేదా ఈ నెంబర్కు కాల్ చేయండి విద్యార్థులారా. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.